Hello hi friends, Telugu Titans versus Haryana Steelers జరిగిన మ్యాచ్ విషయం మనందరికీ తెలిసిందే. ఆ మ్యాచ్లో అయితే కేవలం భరత్ కూడా మాత్రమే రాణించాడనే చెప్పాలి. ఇంకా ఎవరూ రాణించలేకపోయారు రైడింగ్లో. డిఫెన్స్లో మాత్రం అంకిత్ జగ్లాన్ తప్ప ఎవరూ రాణించలేకపోయారు. భరత్ కూడా సూపర్ 10 చేస్తే అంకిత్ జగ్లాన్ అయితే హైఫై చేశాడు. మిగతా ప్లేయర్స్ ఎవరు కూడా రాణించలేకపోయారు. అందువల్లనే తెలుగు టైటన్స్ అయితే భారీ లాస్ అయితే సాధించింది. దీంతో టాప్ 4 చేరడానికి కూడా అవకాశాలు చాలా తక్కువ చేసుకుంది మన తెలుగు టైటన్స్. అందుకు ముఖ్య కారణం విజయ్ మాలిక్ అనే చెప్పాలి. విజయ్ మాలిక్ అయితే ఈ మ్యాచ్లో కేవలం ఒకే ఒక రైడ్ పాయింట్ సాధించాడంటే అర్థం చేసుకోవచ్చు. అది కూడా లాస్ట్ టైంలో చేశాడు, లేకపోతే అతడు కూడా అవుట్ అయ్యేవాడు. ఈసారి అయితే మన తెలుగు టైటన్స్ అయితే డిఫెన్స్లో చాలా తప్పిదాలు చేసిందని చెప్పాలి. లాస్ట్ హర్యానాతో జరిగిన మ్యాచ్లో అయితే అద్భుతంగా ఆడింది మన డిఫెన్స్. కానీ ఈసారి ఆ డిఫెన్స్ మన కొంప ముంచింది. భరత్ హుడాకు సపోర్ట్ అయితే లేకపోవడం మొత్తం మైనస్ అనే చెప్పాలి. విజయ్ మాలిక్ని అయితే పట్టి బయటకు తోసేశారు ఈ మ్యాచ్లో. ముఖ్యంగా భరత్ హుడాను కూడా 2-3 సార్లు ట్యాకిల్స్ చేయడంతోనే తెలుగు టైటన్స్ ఓడిపోవడానికి ముఖ్య కారణమైంది. అయితే మొదటి ఫస్ట్ హాఫ్లో మాత్రం తెలుగు టైటన్స్ అద్భుతంగా ఆడింది. మొదటి 5 నిమిషాల్లోనే హర్యానా అయితే ఆల్అవుట్ చేసింది. కానీ శివం పటేల్ అద్భుతంగా ఆడాడు. కానీ అతడికి ఇంజూరీ అయింది. కానీ ఇంజూరీ అయిన తర్వాత వినయ్ తేవాతి అయితే అద్భుతంగా ఆడాడు. అతడైతే ఈ మ్యాచ్లో సూపర్ 10 కూడా చేశాడు. అతనికి తోడుగా జైదీప్ దహియా అలాగే నీరజ్ నర్వాల్ కూడా రాణించడంతో అద్భుతంగా హర్యానా స్టీలర్స్ అయితే విజయం సాధించింది. హర్యానా విజయం సాధించడంలో వినయ్ తేవాతియా అద్భుత పాత్ర పోషించాడు. కానీ మన తెలుగు టైటన్స్ కోచ్ అయితే మంచి ప్రణాళికతో రాలేకపోయాడని చెప్పాలి. భరత్ హుడాకు సపోర్టు లేకపోవడం వల్లనే తెలుగు టైటన్స్ మ్యాచ్ అయితే ఓడిపోయింది అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరో నలుగురికి అయితే చేరుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని కోరుకుంటూ thanks for watching. Please subscribe.